నా ఫ్రెండ్ పేరు శ్వేత. తన చిన్న వయసులోనే వాళ్ళమ్మ చనిపోవడంతో తను వాళ్ళ నాన్న ఇద్దరే ఉంటున్నారు. ఊరి చివర ఒక చిన్న ఇంట్లో వాళ్ళు రెంట్కు ఉండేవారు. అప్పుడు శ్వేత వయసు పదిహేను సంవత్సరాలు. అమ్మ లేకపోవడంతో వాళ్ళ నాన్నే తనకి సర్వస్వం. వాళ్ళ నాన్నకు కూడా శ్వేత అంటే ప్రాణం. శ్వేత వాళ్ళ నాన్న బిజినెస్ పని మీద ఎప్పుడూ ఏదో ఒక ఊరెళ్తూ ఉండేవారు. ఆ రోజు కూడా అలానే బిజినెస్ పని మీద ఊరెళ్తున్నా రావడానికి లేట్ అవుతుందని తనని స్కూల్ దగ్గర దింపేసి వచ్చేటప్పుడు బస్సులో వచ్చేయమని చెప్పి ఆయన వెళ్ళిపోయారు. శ్వేత స్కూల్ అయిపోయాక ఇంటికొచ్చి కొంచెంసేపు హోంవర్క్ చేసుకొని టీవీ చూసి టైం చాలా అవడంతో డాడీ ఇప్పుడప్పుడే రారనుకొని డిన్నర్ చేసి పడుకుంది. మధ్యరాత్రిలో శ్వేతకి ఒక కల వచ్చింది. ఆ కలలో శ్వేత ఒక హైవేలో రోడ్కి ఒక వైపు ఉంది. రోడ్కి అవతల వైపు తనకి తెలిసిన ముఖంలా ఉన్న ఒక మనిషి తనకు కనపడుతున్నాడు. అది అది వాళ్ళ డాడీ. అతను శ్వేతకేదో చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు, గట్టిగా అరుస్తున్నారు. కానీ ఆ వెహికల్ సౌండ్ మధ్యలో శ్వేతకేం వినపడడం లేదు. చాలాసేపు తను వాళ్ళ డాడీ ఏం చెప్తున్నారో వినడానికి ప్రయత్నించినా తనకి సరిగ్గా ఏం వినపడడం లేదు. తర్వాత శ్వేతకి మెల్లగా డోర్ ఓపెన్ చేయకు అని వినిపించింది. శ్వేతకు అది వినగానే మెలకువ వచ్చేసింది. ఇంతలో నిజంగానే ఎవరో డోర్ కొట్టారు. డోర్ బెల్ కంటిన్యూస్గా రింగ్ చేస్తున్నారు. శ్వేత పరిగెట్టుకుంటూ కిందకెళ్ళి ఎవరా అని మెయిన్ డోర్ PeePHOLE నుండి చూసింది. అక్కడ వాళ్ళ డాడీ ఉన్నారు. తన వైపే చూస్తున్నారు. ఆగు, డోర్ కీ తీసుకొస్తా అని శ్వేత కీ కోసం వెళ్ళొచ్చింది. ఇంతలో తనకి వచ్చిన కల గుర్తొచ్చింది. మళ్ళీ PeePHOLE నుండి చూసింది. వాళ్ళ డాడీ అక్కడే అలానే ఉన్నారు. కళ్ళు రెప్ప వేయకుండా తననే చూస్తూ ఉన్నారు. శ్వేతకి భయం వేసింది. నాన్న, అది నువ్వేనా అని అరిచింది. అటు నుండి ఏ సమాధానం రాలేదు. అంటూ డోర్ బెల్ సౌండ్ మాత్రమే వస్తుంది. డాడ్, ఏదో ఒకటి మాట్లాడు, నీతో పాటు ఎవరైనా ఉన్నారా? డోర్ బెల్ సౌండ్ తప్ప శ్వేతకి ఏం వినపడడం లేదు. డాడీ నాకు చెప్పు, లేదంటే నేను డోర్ ఓపెన్ చేయను. అయినా అంతా నిశ్శబ్దం. కేవలం ఆ డోర్ బెల్ సౌండ్ మాత్రమే వినిపిస్తుంది. శ్వేత భయంతో డోర్ పక్కన ఒక మూల కూర్చుండిపోయింది. డాడీ, డాడీ ఏదో ఒకటి మాట్లాడు అంటూ అరుస్తూనే ఉంది. ఆ డోర్ బెల్ రింగ్ తప్ప ఏం వినపడడం లేదు. కొంచెం సేపటికి శ్వేత నిద్రలోకి వెళ్ళిపోయింది. తెల్లవారుతుండగా శ్వేతకు మెలకువ వచ్చింది. డోర్ PeePHOLE నుండి మళ్ళీ చూసింది. అక్కడ వాళ్ళ డాడీ తననే చూస్తూ అలానే ఉన్నారు. డోర్ బెల్ వినపడడం లేదు. డాడీ, డాడీ అని స్లోగా శ్వేత పిలిచింది. కానీ ఏ సమాధానం రాలేదు. కొంతసేపటి తర్వాత డోర్ మెల్లగా తెరిచింది. ఆ డోర్ పైన ఒక మేకు కొట్టి ఆ మేకుకి శ్వేత వాళ్ళ నాన్న తల వేలాడదీసి ఉంది. ఆ డోర్ మీద ఒక నోటు ఉంది. దాంట్లో,
నువ్వు చాలా తెలివైన దానివి, ఈసారికి తప్పించుకున్నావు.